పేరు ఇజ్జిగాని వెంకటేశ్వరరావు. నేను చాట్రాయి మండల టీడీపీ అధ్యక్షుల్ని. మరి ఇవాళ మన మినిస్టర్ గారు పార్థసారథి గారిపై భూమి కంపెనీలకి ధారాదత్తం చేశారనే విమర్శతో పేపర్లో ఇచ్చేశారు. అది అవాస్తవం. అది 60 లక్షలు 70 లక్షలు చేసే భూముల్ని 5 లక్షలకి ఇచ్చారని చెప్పేసి అవాస్తవమైన వార్తలు రాయటం సాక్షి పేపర్కి చెల్లింది. అది మరి అలాంటివి కూడా రాయకోకుండా మరి దాన్ని రాసినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాము. అది అలాంటి వార్తలు మరీ మరీ రాయకూడదని మేము హెచ్చరిస్తున్నాము. మరి వాస్తవాలు తెలుసుకొని మరి మా మంత్రి గారు ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి వాటి ద్వారాగా మరి ఉపాధికి కల్పించాలని చెప్పేసి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కల్పించాలని మినిస్టర్ గారు దృఢ నిశ్చయంతో చాలా అభివృద్ధి చేస్తున్నారు. దానికి అందరు కట్టుబడి మనం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.